జరిగిందో తెలుసుకుందాం. సహస్ర లక్ష్మి గురించి మాట్లాడుతూ ఉంటుంది. లక్ష్మికి తన భర్త గురించి తెలియక చెప్పలేదని మాకు తెలియక నిన్ను చాలా మాటలు తిట్టాం. I'm sorry Lakshmi, ఇక్కడ నుండి నిన్నెప్పుడు తిట్టము అని సహస్ర అంటూ ఉంటుంది. అమ్మ చూడు, లక్ష్మికి తన భర్త గురించి తెలియకే చెప్పలేదు మనకి అని అంటూ ఉంటుంది సహస్ర. అప్పుడే పద్మాక్షి కూడా భర్త గురించి తెలియదు అని మనకేం తెలుసు, అది చెప్పి చావాలి కదా, తన భర్త ఎవరో తెలియదు అని చెప్పాలి కదా అని అంటూ ఉంటుంది. పోనీలే, ఇప్పటికైనా తన భర్త గురించి తెలిసింది అని అంబిక అంటూ ఉంటుంది. అప్పుడే ప్రకాష్, నీ మీద మాకు చాలా నమ్మకం ఉంది, పైగా నువ్వు మా బావ ఫ్రెండ్వి కదా అని అంటూ ఉంటుంది సహస్ర. అవును, విహారీ ఫ్రెండ్ కదా, ప్రకాష్ గురించి మనకు తెలియదేముంది, ప్రకాష్ చాలా మంచివాడు, ఇంకేం గొడవ లేదులే అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సహస్ర, ప్రకాష్ నువ్వు మా లక్ష్మిని చాలా బాగా చూసుకోవాలి అని చెప్తూ ఉంటుంది. అప్పుడే ప్రకాష్, సరే అలాగే చూసుకుంటాను, పద లక్ష్మి మనం వెళ్ళిపోదామిక అని లక్ష్మి చెయ్యి పట్టుకొని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే పక్కనే ఉన్న బ్యాగ్ తీసుకొని లక్ష్మి అలా వెళ్తూ ఉంటే విహారి వెనుక నుండి ప్రకాష్ అని పిలుస్తూ ఉంటాడు. అలా పిలిచేసరికి ప్రకాష్ దగ్గరికి వచ్చి అలా నిలబడి చూస్తూ ఉంటాడు. ఇక.